హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో అయితే సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఆ రోజు ఎండలు నాకెందుకో ఈ మధ్య ఎక్కువగా అనిపిస్తున్నాయి, బాగా వేడిగా ఉంటుంది. అందుకే చెరుకు రసం తాగాలి అనిపించింది, తెప్పించుకున్నాం అనమాట. ఇలా నలుగురము చెరుకు రసం తాగేసాము. పిల్లలేమో ఎగ్జామ్స్ చదువుకుంటున్నారు. నేనైతే సండే స్పెషల్గా మటన్ పులావ్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసము ఇక్కడ బాస్మతి రైస్ తీసుకొని వన్ అవర్ బిఫోర్ నానబెడుతున్నానండి. టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ అయితే తీసుకున్నాను. రైస్ కడిగి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మటన్ ఎలా మ్యారినేట్ చేయాలో చూపిస్తాను.
ఇందులోకి సాల్ట్, అలాగే పసుపు, కారం, ఇక్కడ పచ్చిమిర్చి ఒక ఐదు తీసుకున్నాను, తగినంత వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం ఎక్కువగానే పడుతుంది. అలాగే ఇది హోల్ గరం మసాలా, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, మొత్తం గరం మసాలా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. అలాగే కోకోనట్ పౌడర్ అండి, చిన్న స్పూన్ కాబట్టి మూడు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నా. కారం తగినంత వేసుకోండి, నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాను, అలాగే కారం కూడా వేసుకున్నాను కాబట్టి. కర్డ్ అండి ఒక హాఫ్ కప్పు.
ఒక నిమ్మకాయ తీసుకొని క్వీజ్ చేసి లెమన్ జ్యూస్ వేసుకుంటున్నా.
కొంచెం ఆయిల్ అండి, వన్ టేబుల్ స్పూన్ వరకు. మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందామండి. ఈ ముక్కలకి ఉప్పు, కారం, పసుపు అంతా పడుతుంది. ఈ రెసిపీ నేను కుక్కర్లోనే చేస్తున్నాను, చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను మీకు. చూడండి, ఇలా కలిపేసుకున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దాము. తర్వాత ప్రాసెస్ చూపిస్తాం మీకు ఎలా చేసుకోవాలి ఏంటి అని.
ఈరోజు సండే వ్లాగ్ తీస్తూ ఉన్నాను మార్నింగ్ నుంచి. అయితే మటన్ పులావ్ చేద్దాము, మీతో కూడా షేర్ చేసుకోవాలి అనిపించింది. చూసేయండి ప్రాసెస్ అయితే చాలా ఈజీగా కుక్కర్లో అయితే చేస్తున్నాను మటన్ పులావు. నేను ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటా. ముందుగా అయితే నేను పెద్ద ఆనియన్స్ అండి ఒక మూడు తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసి ఉంచుకున్నాను అనమాట. కుక్కర్లో చేస్తున్నాను. ఈ కుక్కర్ అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ పెట్టుకున్నాం కదా, ఇది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేయించుకోవాలి. హీట్ అయిందండి, ఇందులోకి ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నాను.
ఆయిల్ వేసుకున్నాం కదా, హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఆనియన్ వేసుకుంటున్నాను.
ఇందులోకి ఆనియన్స్, ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి. త్వరగా వేగడానికి సాల్ట్ వేసుకుంటాను ఇందులోకి, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్. ఇదిగోండి బ్రౌన్ ఆనియన్స్ కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను. బిర్యానీ అయిపోయిన తర్వాత పైన కొంచెం గార్నిషింగ్ కోసం. ఇదిగోండి బిర్యానీ దినుసులు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుంటున్నా. మిరియాలు, చెక్క, లవంగ, షాజీరా, ఇలైచి ఒక పదిహేను మిరియాలు తీసుకున్నాను, లవంగాలు అంతే. ఇదిగోండి ఇందులోకి కొత్తిమీర, పుదీనా. పుదీనా కొంచెం ఎక్కువ వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. Especially mutton curry, mutton pulao, అలాగే దమ్ బిర్యానీలోకి బాగుంటుంది.
ఆల్రెడీ మటన్లో నేను మ్యారినేట్ చేసేటప్పుడే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అన్ని మసాలాలు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడేం వేయాల్సిన అవసరం లేదు.
విజిల్ పెట్టట్లేదు, ఇలా రివర్స్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఉడికిన తర్వాత మళ్ళీ లిడ్ని క్లోజ్ చేసి ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వస్తే ఆపేసుకుందాము. చూడండి ఇలా ఉడుకుతూ ఉంది.
మటన్లో చూడండి వాటర్ నేను అసలు వెయ్యట్లేదు, సరిపోతుంది. మటన్ వేస్తున్నప్పుడే కొంచెం వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ఓకే. ఇప్పుడు ఎక్స్ట్రా వాటర్ ఏం వెయ్యట్లేదు. అలాగే ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించాలి. మటన్ నైంటీ పర్సెంట్ అయితే ఉడకాలండి. ఇప్పుడు విజిల్ పెట్టేసుకున్నాం కదా, ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వస్తే సరిపోతుంది.
ఐదు విజిల్లు వచ్చాయండి. స్టవ్ అనేది ఆపేస్తున్నాను. డన్. దీని తర్వాత ఇప్పుడు విజిల్ తీసేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా ఉడికింది మటన్. ఇందులో కొంచెం జ్యూస్ ఉన్నాయి కదా, ఇక ఇవి ఇలాగే ఉంచేసి వేరే ప్యాన్లోకి అయితే నేను షిఫ్ట్ చేస్తున్నాను, వేరే గిన్నెలోకి. ఇదైతే ఇంకా బిర్యానీ పాట్లో అయితే చేస్తున్నానండి, అదైతే సరిపోదు కదా అని చెప్పి ఇప్పుడు ఇందులోకి షిఫ్ట్ చేసేసుకుంటాను కర్రీని. ఇదిగోండి రైస్ ఇందులోకి వేసేసుకుంటున్నాను. మీకు చూపించాను కదా, ఏ గ్లాస్తో అయితే నానబెట్టానో అదే గ్లాస్తో one and half glass water అయితే సరిపోతుంది. బిర్యానీ రైసే తీసుకున్నానండి, బాస్మతి రైసు. మూడు గ్లాసులు. విజిల్ పెట్టుకునేలాగైతే ఒక్క విజిల్ వచ్చేసరికి ఆపేసేయండి, సరిపోతుంది. నేను నార్మల్గానే ఉడికిచ్చేస్తున్నాను. ఆల్రెడీ మటను నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది కాబట్టి చాలా సాఫ్ట్గా వస్తుంది. ఈ స్టేజ్లో మీరు సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి, సరిపోలేదు అంటే. నేను సరిపడా వేసుకున్నాను. ఒక్క ఫైవ్ మినిట్స్ ఉన్న తర్వాత లిడ్ ఓపెన్ చేసేసి దీంట్లో కొంచెం గీ అనేది యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి మటన్ బిర్యానీ. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. ఎగ్గులు కూడా ఉడికించానండి, ఉడికించి పక్కన పెట్టుకున్నాను. మటన్ బిర్యానీ కదా బాగుంటుంది అని చెప్పి.
మనము లిడ్ క్లోజ్ చేసుకున్నాక ఫైవ్ మినిట్స్ తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి అందులో. ఇలా లిడ్ క్లోజ్ చేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి.
ఫైవ్ మినిట్స్ ఉన్న తర్వాత ఆపేసుకున్నాను. ఇందులోకి కొంచెం నెయ్యి వేసుకున్నాను, అలాగే కొత్తిమీర. ఫ్రైడ్ ఆనియన్స్ చూడండి, చూపిస్తాను. పుల్లలు పుల్లలుగా ఎంత బాగొచ్చిందో బిర్యానీ అయితే, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇదిగోండి ఇలా ఇదిగోండి ప్లేట్లో సర్వ్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. కొంచెం రైస్ ఏంటంటే నానబెట్టుకోవాలి వన్ అవర్ కానీ, మీకు టైం లేదంటే హాఫ్ అన్ అవర్ అయినా. ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది పులావు, మటన్ పులావు. ముక్క కూడా బాగా ఉడికింది, చాలా సాఫ్ట్గా ఉంది. ముక్కకు కూడా ఉప్పు కారం అవన్నీ కూడా చక్కగా పడతాయి. చూసారు కదా, ఇదన్నమాట మటన్ బిర్యాని. చాలా ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు. మీకు మటన్ కూడా చూపిస్తాను కాలుతో చూడండి, ఉడకనే సాఫ్ట్గా అయిపోయింది. ఇదిగోండి మటన్ బిర్యాని. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసేయండి వీడియోని ఎండింగ్ వరకు. ఇదిగోండి ఇందులోకి రైతా కూడా అవసరం లేదనమాట, మనమంతా కలిపే చేసేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. అయినా నేను టేస్ట్ చేసి చూపిస్తా. చాలా బాగుందండి బిర్యానీ అయితే. చాలా ఈజీగా చూపించాను కదా, ఈ ప్రాసెస్లో అయితే చేసుకోండి. మటన్ కూడా చాలా సాఫ్ట్గా ఉడికింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ బిర్యానీ మసాలాలు అన్నీ తెలుస్తుంది.
ఇక మేము లంచ్ తిన్న తర్వాత ఇక నేను వీడియో ఏమీ షూట్ చేయలేదు. ఆ రోజు ఈవినింగ్ గ్రాసరీస్కి వెళ్దాము అని చెప్పి ఈ స్టోర్కి అయితే వచ్చామండి. మాకు నియర్ బైయే ఉంటుంది. ఆ రోజేంటో చాలా రష్గా ఉంది ఆ స్టోర్ అయితే, నాకే అర్థం కాలేదు. ఎప్పుడో కరోనా కంటే ముందు చూశాను, దాని తర్వాత ఇప్పుడు చూశాను అనమాట. ఏంటి రష్ అని అస్సలు అర్థం కాలేదు. కార్ పార్కింగ్ కూడా ప్లేస్ లేదనమాట. ఎనీవే సరుకులు అయితే తీసేసుకొని ఇంకా ఇంటికి వచ్చేస్తున్నాము.
ఈరోజు అయితే సింపుల్గా ఈ శారీ కట్టుకున్నాను. శారీ చాలా సింపుల్గా ఉంది, వెయిట్లెస్గా ఉంది కదా. అలాగే బ్లాక్ బీడ్స్ అండి, ఇవి క్రిస్టల్ బీడ్స్ అన్నమాట. అలాగే గోల్డ్ బాల్స్ వచ్చాయి దీనికి. చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నాను కానీ చాలా బాగున్నాయి బ్లాక్ బీడ్స్ అయితే. అలాగే ఇయర్ టాప్స్ అన్నమాట. ఇదన్నమాట వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.